ఈరోజు ఉదయం సుమారుగా నాలుగు ఐదు గంటల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆఫీస్ నిర్మాణంలో ఉన్న కట్టడాన్ని నిర్దాక్షిణ్యంగా బుల్డోజర్లు ఇతరత్ర ఉన్న వాహనాలను తీసుకొచ్చి సుమారుగా ఒక రెండు గంటల్లోనే పూర్తిగా నిర్మాణంలో ఉన్నటువంటి ఆ నిర్మాణాన్ని నేలమట్టం చేశారు దాన్ని కూడా మేము చూసి రావటం జరిగింది ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కొరకు నిర్మించుకోవాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ స్థలాలను క్యాబినెట్లు పాస్ చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేటాయించుకోవటం జరిగింది ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉన్నది కాబట్టి మేము తీసుకొచ్చినటువంటి సాంప్రదాయం కాదు ఇది ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ కూడా అదే అను అదే బయటకు వెళ్ళి తెలుగుదేశం పార్టీ కూడా వారు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ స్థలాలను వారి ఆఫీసులకు కేటాయించుకొని రాష్ట్ర వ్యాపితంగా అనేక నిర్మాణాలు చేపట్టిన మాట మీ అందరికీ తెలుసు ముఖ్యంగా ఇవాళ తాడేపల్లిలో ఉన్నటువంటి వాళ్ళ సెంట్రల్ ఆఫీసు కూడా ప్రభుత్వ స్థలంలో నిర్మించబడినదే దానిలో ఇంకా కొద్దిగా వాగు పోరంబోక అది కూడా ఆక్రమించుకున్నారనేటువంటి అభియోగాలు ఉన్నాయి అది కోర్టులో కూడా డిస్ప్యూట్ నడుస్తూ ఉన్నది మేము ఇక్కడ చాలా పాయింట్ అవుట్ చేయాలనుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే నిర్మాణంలో ఉన్నటువంటి మా భవనాన్ని నిర్దాక్షిణ్యంగా కక్ష సాధింపుతో ఈ నిర్మాణాన్ని కూల్చివేయటాన్ని ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ఉన్న ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించవలసినటువంటి అంశమని ఈ సందర్భంగా నేను మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నా పార్టీలకు అతీతంగా ఏ పార్టీనైనా కావచ్చు ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండవచ్చు కూటమి అధికారంలో ఉండవచ్చు మొన్నటిదాకా మేము అధికారంలో ఉన్నాం మాకన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నారు అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదనేది చరిత్ర చెబుతున్నటువంటి సత్యం మీ అధికారం ఉంది కదా అని మా భవనాన్ని కూల్చేయడం ఏమంత ధర్మము అనేటువంటి మాట ఇక్కడ నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అయితే దీని మీద ఏమంటే ఇది ప్రభుత్వ స్థలం ఇరిగేషన్ స్థలం దీన్ని ముప్పై మూడు సంవత్సరాలకు లీజ్గా తీసుకోవటం జరిగింది దీనికి అవి లేవు ఇవి లేవు అని ఏమన్నా చెప్తే చెప్పచ్చు ఏ ఉన్నా లేకపోయినా ట్యూ ప్రాసెస్ని ప్రభుత్వం పాటించాలి మాకు నిన్న ప్రొవిజనల్ ఆర్డర్ ఇచ్చారు సిఆర్డిఏ వారు వన్ అకార్డింగ్ టు వన్ వన్ ఫైవ్ సెక్షన్ ప్రకారం సిఆర్డి యాక్ట్ ప్రకారం ఒక ప్రొవిజనల్ ఆర్డర్ని సర్వ్ చేశారు దా అది ఇచ్చిన తర్వాత పదిహేను రోజుల దాకా టైం ఉంటుంది సబ్జెక్ట్ టు ది కరెక్షన్ ఈ లోపల మేము హైకోర్టుకు వెళ్ళాం నిన్న హైకోర్టులో వాదనలు జరిగాయి వాదనలు జరిగినప్పుడు ప్రభుత్వం వైపు నుంచి కూడా అడ్వికేట్స్ అటెండ్ అయ్యారు ఆనరబుల్ కోర్టులో వారు ఏం చెప్పారంటే డ్యూ ప్రాసెస్ ప్రకారమే మేము ఫాలో అయ్యి చేస్తాము అని చెప్పారు వాటి డ్యూ ప్రాసెస్ అంటే ఏమిటంటే ప్రొవిజనల్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మా దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకున్న తర్వాత కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి దానికి కూడా ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలి అది కూడా అయిన తర్వాత ట్రిబ్యునల్కి కూడా మాకు వెళ్ళే ఛాన్స్ ఉంది అన్ని చట్టబద్ధమైనటువంటి అన్ని మార్గాలు మూసుకుపోయిన తర్వాత దెన్ దే విల్ టేక్ యాక్షన్ బట్ కానీ వాళ్ళ శనివారం రేపు ఆదివారం ఇవాళ తెల్లారు గట్రా మళ్ళీ మేము కోర్టుకు అప్పుడే వెళ్ళే అవకాశం లేదు ఛాన్స్ తీసుకుని పగల కొట్టేశారు ఇది కక్ష సాధింపు కాదు అని అనుకుందాం కాసేపు మమ్మల్ని ఏమన్నారు నిన్నటిదాకా మీరు కక్ష సాధింపు మీరు ఆ ప్రజావేదికను వేదికని చేశారు మేము చాలా పవిత్రలో అన్నారు మీరే కాదు ప్రజావేదిక ప్రభుత్వం అంది ఇది మా పార్టీది చట్టబద్ధంగా మేము తీసుకున్నటువంటిది మీరు చట్టబద్ధంగా తీసుకుని ఆఫీస్ కట్టుకున్నారు మా ఆఫీస్ మీద అంత కడుపు అంటే ఎందుకు మా రాజకీయ పార్టీ కాదే మాది మా రాజకీయ కలాపాలు మేము చేసుకోలేమా చేసుకోకూడదా ప్రభుత్వ స్థానంలో మీరు మీరెట్ట కడతారని మీరు అనొచ్చు మీరు ప్రభుత్వ స్థానంలో కట్టారు కదా తీసుకుని మీకు అనే హక్కు ఎక్కడుంది మేము లీజుకు తీసుకున్నాం కదా మా లీజు క్యాన్సిల్ చేయాలి కదా ఎన్ని చట్టబద్ధమైనటువంటి అంశాలు ఉన్నాయి ఇవన్నీ వదిలేసి కక్షపూరితంగా మీరు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాకు ఇవాళ పదకొండే రావచ్చు ఒకప్పుడు నూట యాభై ఒకటి వచ్చాయి అయినా మాకు ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ది షేర్ ఉంది వాళ్ళ రాష్ట్రంలో మా రాజకీయ పక్షానికి ఎందుకు ఈ కడుపు మంట ఇది ధర్మమేనా నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి ముఖ్యమంత్రిగా నాలుగవసారి మీరు ప్రమాణ ప్రమాణ స్వీకారం చేశారు చట్టబద్ధమైన పరిపాలన ఉన్నారు కక్ష సాధింపులు ఉండవన్నారు వాట్ ఈస్ దిస్ ధర్మమేనా ప్రజలు క్షమిస్తారా ప్రజలు ఆలోచించాలని మనం చేస్తున్నా ప్రజలందరూ ఆలోచించవలసినటువంటి అవసరం ఏర్పడింది ప్రభుత్వం వచ్చి నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చాయి రెండు రోజులు ఇప్పటికీ పదహారు రోజులు పదిహేడు రోజులు అయింది మీ మంత్రివర్గం ప్రమాణ స్వీకారం అయ్యింది శాఖలు కూడా పూర్తిగా అందరూ సెటిల్ కాలేదు పోనీ మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ వాగ్దానాలు ఇంకా అమల్లోకి రాలేదు వాగ్దానాలు అమలు రాకముందే ప్రజా పరిపాలన చేయకముందే మీరు విధ్వంసానికి పాల్పడుతున్నారంటే దేనికి మీరు ప్రాముఖ్యత ఇస్తున్నారు దేని గురించి మీరు ఆలోచన చేస్తున్నారు ప్రజలు గమనించలేరా అని అడుగుతా ఇది ధర్మము కాదు ఇది దుర్మార్గం ఈ దుర్మార్గాన్ని ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పక్షాలు క్షమించకూడదని మీ ద్వారా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను